హలో అండి, ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అలాగే ఆ శివుడి కటాక్షం అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ మొదలు పెట్టేద్దాం. ఈరోజైతే ఒక చిన్న బాటర్ ముగ్గు వేసేసానండి, అంతే సింపుల్గా వేసేసాను. ఆ తర్వాత రోజువారీ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని, అంటే ఇల్లు ఊడ్చడం, తుడవడం, అంట్లు తోముకోవడం ఇవన్నీ కూడా పూర్తి చేసుకొని స్నానం చేసేసుకొని ముందుగా అయితే దేవుడి పటాలన్నీ శుభ్రం చేసుకొని కుంకుమ బుట్టవి పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఈ కుంకుమ బుట్ట అవన్నీ కూడా రెడీ చేసుకున్నాక దేవుడి దగ్గరికి ప్రసాదం అనేది రెడీ చేసుకుంటున్నాను. ఇవి చేసుకుంటూనే మధ్య మధ్యలో అలా చేసుకుంటూ ఉన్నాను అనమాట. అప్పుడే కదండి మనకి ఈజీగా అయిపోతూ ఉంటుంది. ఒకవైపు సేమియా ప్రసాదం, సేమియా పాయసం పెట్టాను ప్రసాదం కోసం. అలాగే శనగలు ఉడికించుకుంటున్నాను. రాత్రే స్నానం చేసి నానబెట్టేసుకున్నాను అనమాట. శనగలు అనేది పొద్దున్న లేసాక స్నానం చేసి మళ్ళీ ప్రసాదంకి ఉడికించుకుంటున్నాను. అలాగే పేలాలు అయితే ఇక్కడ మాకు దొరకలేదనమాట. సో పప్పులు అవి శనక్కాయ పప్పులు, వేరుశనగ పప్పు, అలాగే మామూలు పప్పులు, బెల్లం ఇవన్నీ కూడా, కొబ్బరి ఇవన్నీ కూడా వేసి ఆ పొడి పిండి పెట్టేశాను. ఈ మూడు ప్రసాదాలు చేశాను. దాంతోపాటుగా టిఫిన్కి కూడా రెడీ చేసేసాను. గుడి నుంచి వచ్చాక తిందామని చెప్పి అల్లం చట్నీ, అలాగే పల్లి చట్నీ, ఇడ్లీ అనమాట టిఫిన్. సో దానికోసం అయితే అంతా రెడీ చేసేసుకొని దేవుడి దగ్గర దీపారాధనకి అన్నీ రెడీ చేసుకొని ఇంకా గుడికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ మాకు దగ్గరలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి, అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. రెండు ఒకటే చోట ఉంటాయి. అక్కడికైతే వెళ్ళిపోయి ప్రశాంతంగా చేసుకున్నాను, దర్శించుకున్నాను అనమాట. బయటనే ఏర్పాటు చేస్తారు శివలింగము, అలాగే శివుని మూర్తి రూపం కూడా ఉంటుందన్నమాట. అక్కడ దీపారాధన చేసుకొని అలాగే టెంకాయ పాలు అన్నీ పోసుకొని నాగమయ్య దగ్గర పోసుకొని అన్నీ బాగా దర్శనం జరిగిందనమాట. చాలా సంవత్సరాల తర్వాత, అంటే 3-4 సంవత్సరాల తర్వాత ఎటువంటి ఆటంకం లేకుండా, అంటే భయం భయంగా ఎప్పుడు లేడీస్కి సంబంధించింది ఉంటుంది కదండి, ఎప్పుడు ఆటంకం రెడీగా ఉంటుందన్నమాట. ముందో వెనకో లేదంటే కరెక్ట్గానో అలా భయం భయంగా చేసుకుంటూ ఉండేదన్నమాట. ఈసారి మాత్రం చాలా ప్రశాంతంగా చాలా నిదానంగా చేసుకున్నానండి. మరి మీరు ఎలా జరుపుకున్నారు? చాలా బాగా జరుపుకున్నారా శివరాత్రి పండుగ? మీరు ఎలా చేసుకుంటారు? నా పద్ధతి.